ఫ్రెండ్స్, మీరందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
హాయ్ అమ్మా.
<laughs> మేము అమ్మ దగ్గరికి వచ్చినాం. అయితే ఈరోజు అమ్మ మక్క రొట్టె చేస్తానన్నది, అంటే మక్క పిండితోని రొట్టె చేస్తానన్నది ఫ్రెండ్స్.
రొట్టె
పాతకాలం నాటి వంట.
1.5 పిండి, ఒక గ్లాసు నర వాటికి సరి మక్క పిండి, ఒక గ్లాసు నీళ్ళు, 1.5 నీళ్ళు మళ్ళీ.
మక్క పిండి. అంటే సరికి సరే అమ్మ?
సరికి సరి, సరికి సరి.
అంటే మక్కలో అంటే మొక్కజొన్నలు ఫ్రెండ్స్.
పిండి పట్టించిన
ఈ పిండి గిర్నికి పట్టిన మెత్తని పిండి, ఇది మెత్తటి పిండి.
పిండి. కొంచెం కొంచెం అంతా ఉప్పు, కొంచెం ఉప్పు.
ఓకే, అంటే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అమ్మ.
అంతే.
ఓకే.
ఈ నీళ్ళు దీని మీద పెట్టుకోవాలి, స్టవ్ మీద. అవి మరగాలి బాగా. నీళ్ళు మసులుతున్నాయి. ఇక ఇప్పుడు ఇందులో పిండి వేసుకోవాలి, పిండి వేయాలి. పిండి వేసినప్పుడు కొంచెం స్టవ్ చిన్నగా పెట్టాలి. ఇప్పుడు కలపాలి, కలుపుకోవాలి ఇట్లా.
నీళ్ళు సరిపోతాయా?
సరిపోతాయి. సరిపోతే కొన్ని చేయి తడుపుకుంటూ చేయాలి, సరిపోతాయి.
చన్నీళ్ళు కొంచెం వేసుకోవచ్చా?
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి.
సరిపోతే
సరిపోతాయా?
సరిపోతాయా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఓకే.
నీళ్ళు పోసి ఇలా కలుపుకున్నాం. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఒక నిమిషం అయినాక పిండి విసుక్కోవాలి. కొంచెం ఉమ్మగిలాలి, ఒక నిమిషం ఉమ్మగిలితే బాగా వస్తుంది. ఇట్లా ఉప్పుకోవాలి. ఉప్పుకున్నాక ఇది కొంచెం అంతా ఈ గిన్నెలోకి తీసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. కొంచెం
మంచిగా ముద్దలాగానా?
ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇట్లా
చెయ్యి తడుపుకున్నావు అంతే కదమ్మా, ఎక్కువ వాటర్ లేవు.
చేయి తడుపుకున్న అంతే, వాటర్ అవసరం లేదు, చేయి తడుపుకుంటే చాలు.
ఓకే.
కొద్దిగా గోరెచ్చగా ఉండగానే కలుపుకోవాలి. పిండి ఇట్లా మెత్తగా కలుపుకోవాలి, బాగా మెత్తగా కలుపుకోవాలి, లేకపోతే రొట్టె మంచిగా రాదమ్మా, పలిగిపోతుంది. ఇగో ఇట్లా మెత్తగా కలుపుకున్నా కదా, ఇక ఇప్పుడు రొట్టె చేస్తానా. ఇట్లా రొట్టె పీట కన్నా ఇగో ఇది ఈ ప్లాట్ఫారం మీద ఇట్లా బండ మీద చేసుకుంటే మంచిగా ఉంటుందమ్మా. ఇగో ఇట్లా చేసుకోవాలి.
మెత్తగా తడుపుకుంటే ఈజీగా వస్తుంది కదా అమ్మ.
మెత్తగా మంచిగా తడుపుకోవాలమ్మా, మంచిగా. చాలా ఎంత విసికి చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది.
చేతితోనే మంచిగా వస్తుంది కదా?
చేతితో వస్తుంది, మళ్ళీ కొంచెం కోలతోనంట కొంచెం సేపు ఇట్లా అంటే మంచిగా ఉంటుంది.
ఆ.
వెనకటికి బియ్యం దొరకకమ్మ ఇవే గటుక, ఇది ఉప్పుడు పిండి, ఈ రొట్టెలు, ఈ అంబలి ఇవే తిందురమ్మా. సర్వపిండి సుత పెట్టుకుందురు.
ఏది మక్క పిండితోనా?
అందుకే మక్కతోని అప్పటికి గిన్నె ఎక్కడి అమ్మా బియ్యం ఎందుకు దొరకు, చాలా కష్టపడ్డారు కదా వెనకట.
ఉమ్.
అందుకోసమే వాళ్ళు మంచిగా ఉన్నారమ్మా. వాళ్ళకి బీపీ లేదు, షుగర్లు లేదు. కానీ ఇప్పుడు బీపీ షుగర్లు చేయబట్టి ఇవే తింటున్నారు.
మళ్ళా డాక్టర్లు ఇవే తినమని చెప్తాను రమ్మ.
ఇవే డాక్టర్లు ఇవే తినమని చెప్తుండ్రు. తెల్లజొన్నది, మక్కది, మక్క గటుక, ఈ రొట్టె, ఉప్మా, ఇదే పెయికి అందరికీ మంచిదే.
పెనం వేడి అయిపోయింది కదా అమ్మ?
పెన వేడి అవుతుంది.
ఆ. పల్చగానే వేసుకోవాలి కదా?
పలచగానే చేసుకోవాలి.
ఉమ్.
వేడి నీళ్ళలో వేసి మంచిగా పిసుకుతే ఇగో ఇట్లా మంచిగా వస్తుంది. ఇగో ఇప్పుడు పెనం మీద వేస్తా.
ఉమ్.
నీళ్ళు కింద పిండి ఉంది కదా, ఈ పిండి పదన పోవాలంటే ఈ నీళ్ళు పెట్టుకోవాలి.
ఆ. ఆ. తడి.
పిండితో పట్టలేదా తడి, అట్లా ఈ పిండి పోతుంది.
కలర్ కూడా ఎంత మంచి ఎల్లో కలర్లో ఉంది కదా.
ఎల్లో కలర్ ఉంటుంది మక్కది కదా ఉంటుంది. ఇట్లా పక్క లూజ్ చేసుకోవాలి. ఇప్పుడే కాదు, ఇంకొక నిమిషం కావాలి.
ఆ.
ఇట్లా లూజ్ చేస్తున్నా అంతేగాని ఒక నిమిషం కావాలి.
వెంటనే తిప్పద్దు కదా?
వెంటనే తిప్పద్దు, కొంచెం అడుగు ఉడకాలి.
ఆ.
కొంచెం ఉడికినాక తిప్పుకోవాలి.
ఆ. ఉమ్. నీళ్ళు ఒక్క సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది కదా?
ఒక సైడ్ ఇటు అవసరం లేదు, ఇటు అవసరం లేదు.
ఆ.
ఇప్పుడు కొంచెం అయిందమ్మా, లూజ్ చేసుకోవాలి అంతే. లూజ్ చేసుకున్నాక వెనక చీరి మళ్ళీ
అతుక్కోకుండానా? ఆ. ఒక 3-4 నిమిషాలు టైం పడుతుందా అమ్మ?
పడుతుంది. ఇట్లా అంటే పొంగుతుంది,
ఆహా.
పొంగుతుంది ఇట్లా అంటే చూతా అనొచ్చు. అంటే ఇట్లా పొంగుతుంది. ఇక చూసి పొంగుతుంది చూడండి ఇట్లా పొంగుతుంది, మంచిగా ఉంటుంది.
అవును. ఉమ్.
2-3 సార్లు ఇటు అటు అని మంచిగా కాల్చుకోవాలి, బాగుంటుంది, పొంగుతుంది.
ఇక చూడండి అమ్మా, ఇగో పొంగుతుంది చూసిండ్రా? ఇట్లా ఇట్లా అనుకుంటే, ఇట్లా కొంచెం నొక్కితే పొంగుతుంది, బాగుంటుంది, మంచిగా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిందమ్మా, తీసేస్తాను ఇలా. మక్కపిండి రొట్టె రెడీ అయిందమ్మా. ఆలుగడ్డ కూర చేసిన, మసాలా కూర మంచిగా ఉంటుంది. ఆలుగడ్డ కూరే కాదు, చికెన్ కానీ మటన్ కానీ వంకాయ కూర కానీ సోరకాయ కానీ ఏ కూర లేకపోతే ఎల్లిపాయ కారం, ఉల్లిగడ్డ కారం వేసుకొని తిన్నా మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ కారం నూనె వేసుకొని తింటే మంచిగా ఉంటుందమ్మా. ఎందుకంటే మేము ఇవే తినేది, మీరు తినండి. అందుకే అప్పుడు బీపీ షుగర్లు లేవు, ఇప్పుడు అన్ని బీపీ షుగర్లు. ఎవరైనా తినచ్చు, మంచిదమ్మా హెల్త్కు, తప్పకుండా తినండి. మక్కపిండి రొట్టె తినండి, ఉప్పు నెయ్యి పోసుకొని మంచిగా చాలా బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు రెసిపీ, అమ్మ చేసిన పాతకాలం నాటి వంట మక్క పిండి రొట్టె. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి.
చేసుకోండి అమ్మా.
ఎట్లా వచ్చిందో చెప్పండి. Please subscribe to my channel, like and share. Bye bye.
Bye bye అమ్మ, తప్పకుండా.